భారత్ యుఏఈ మధ్య ఐదు రంగాల్లో కీలక ఒప్పందాలు. ఇరు దేశాల మధ్య ఆర్థిక, వాణిజ్య భాగస్వామ్యానికి బలం చేకూరుస్తుందన్న విదేశాంగ శాఖ. క్యాన్సర్ ఔషధాలు, స్నాక్స్పై వస్తుసేవల పన్ను తగ్గింపునకు జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయం. విశ్వవిద్యాలయ అభివృద్ధి గ్రాంట్లపై జీఎస్టీ తగ్గింపును స్వాగతించిన ధర్మేంద్ర ప్రధాన్. ముచ్చెర్లలో గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధి ప్రక్రియను వేగవంతం చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. మౌలిక సదుపాయాల కల్పనకు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశం. వరద బాధితులకు పదహారు వేల ఐదు వందల రూపాయల నష్టపరిహారం. జరిగిన నష్టం చూసి ఆర్థిక సాయం పెంచామన్న మంత్రి పొంగులేటి. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు కీలక తీర్పు. నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలన్న ధర్మాసనం. న్యాయ సలహా తీసుకుని ముందుకు వెళ్తామన్న కాంగ్రెస్, ఎన్నికలు తప్పవంటున్న బీఆర్ఎస్. ఇంటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ విజేతగా ఆవిర్భవించిన సిరియా భారత్పై మూడు సున్నా గోల్స్తో విజయం. ట్రోఫీ అందించిన సీఎం రేవంత్ రెడ్డి.